Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎండలైతే ఫుల్గా ఉన్నాయి, ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి. ఇంటి ముందు కాపలా కాస్తూ ఉన్నానండి. గోధుమలు ఆరబోసింది మా అత్తయ్య గారు. ఇప్పుడు దాకా మా అత్తయ్య గారు కూర్చున్నారు, ఇంట్లో పడిందని చెప్పేసి నన్ను కూర్చోబెట్టి వెళ్ళింది. కోతులు లేవులే కానీ కుక్కలు ఏమన్నా వస్తాయని చెప్పేసి కూర్చున్నాను. అయినా బయట చల్లటి గాలి వస్తుంది. గోధుమలు కొన్ని కూడా త్రీ డేస్ అవుతుందండి. సో నైట్ పూట కొన్నారనమాట మా అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళి. అప్పుడేమో చూసుకోకుండా తీసుకొచ్చారు, ఫుల్ ముక్కు పురుగులు అనమాట. నిన్నంతా ఎండబోసింది అత్తయ్య. ఈరోజు గాలి చేసి ఆరబోసింది అనమాట. టూ డేస్ బాగా ఎండిన తర్వాత మిల్లాడించుకొని వస్తాము. గోధుమ పిండి మొత్తం అయిపోయింది. మేము గోధుమలు ఐదు కేజీలు, జొన్నలు రెండు కేజీలు. ఈసారి రాగులు వేయట్లేదు. రాగులు ఎందుకు తీసుకురాలేదు అత్తయ్య? తీయగా ఉంటుందనే. మామయ్య గారికి షుగర్ కదా, రాగులు వేస్తే కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అంట గోధుమ పిండి. అందుకని చెప్పేసి గోధుమలు ఐదు కేజీలు, జొన్నలు రెండు కేజీలు తీసుకొచ్చి మొత్తం కడిగేసి నిన్న ఆరబోసింది అత్తయ్య. నిన్న ఎండాయి కానీ ఎంతగా ఎండలేదండి, కొంచెం అక్కడక్కడ మెత్తగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఈరోజు ఆరబోసింది. ఈరోజు అయితే ఎండిపోతాయి అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో మామయ్య గారు గోధుమ పిండి మిల్లాడించుకుని వస్తారు. నేను కూడా ఆయిల్ రాసేసుకున్నాను, ముడి పెట్టేసుకున్నాను అనమాట. పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు నైన్ థర్టీకి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి టెన్ అవుతుందన్నమాట. ఇక వంట అనేది చేయాలి. ఈరోజు రేవతి సేమియా అడిగింది. తనకి సేమియా అంటే బాగా ఇష్టం. చాలా రోజులు అవుతుంది సేమియా చేయక. స్కూల్ నుంచి వచ్చాక సేమియా చేస్తావా అని అడిగింది. స్కూల్ నుంచి వచ్చాక కాదు, మధ్యాహ్నం నువ్వు స్కూల్ నుంచి వచ్చాక నిద్రపోయి లేచాక చేస్తానని చెప్పాను. పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. రాగానే అరుణ్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు, చక్కగా తినేసాడు అనమాట. రేవతి ఏమో తినేసింది కానీ డ్రెస్ చేంజ్ చేసుకోమంటే నేను చేసుకొని వైట్ డ్రెస్తోనే ఉంటానని చెప్పింది. ఇంకా ఇంటి ముందు గాని చెట్టు ఉంది కదా, అదైతే ఇదిగోండి కొమ్మలు తీసుకొచ్చి డబ్బులు అట్ట ఆడుకుంటామని చెప్పేసి ఆకులన్నీ గిల్లేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి రేవతి పాండా మీద పెట్టేస్తూ ఉంది. డ్రెస్ మార్చుకోవచ్చు కదా, వైట్ డ్రెస్ కదా పాడైపోతుంది కదా,
అమ్మ తర్వాత మార్చుకుంటే డబ్బులు అయితే ఉంటాయి.
డబ్బులన్నీ అయిపోయిన తర్వాత మార్చుకుంటావా?
చిన్న ఇందాక నేను గోడకి పెట్టి ఏంది అట్ట పోయి.
అవును కానీ నాకు చిన్న పిల్లల దగ్గర. అవును, ఇవన్నీ ఎలా పెడదాం?
అయితే రేవతిని గోడెక్కిచ్చాడు వాళ్ళ అన్నయ్య. ఇంకా చూడు చచ్చే భయం వేసింది దానికి. ఓ అమ్మా, నేనేంటా నేనేంటా ఇంటి ముందు శబ్దం వస్తుంది, పిల్లలు అరుస్తున్నారని చెప్పేసి వెళ్తే గోడ మీద కూర్చుందనమాట కోతిలాగా.
నాకైతే గోడ ఎక్కడం చాలా
ఇంకా దించా దించేటప్పుడు నేను దిగను, నాకు భయం వేస్తుందని చెప్పింది. గోడ ఎవరెక్కిచ్చారే రేవతి?
అన్నయ్య
అరుణ్ నువ్వు ఎక్కిచ్చావా గోడ చెల్లిని?
ఇదిగో.
అమ్మ అక్కడ కింద సర్కిల్ లాంటివి ఉన్నాయి అమ్మ, దాని మీద కాలు పెట్టమని చెప్పా, పెట్టింది. తర్వాత గోడ పైన పట్టుకుంది, నెట్టన్నా అని చెప్పి నెట్టా.
నెట్టే.
నెట్ట వెనకాల చెట్టమ్మ నెట్టనయ్యా అంటే నెట్టా. అయితే అని ఎక్కింది, మళ్ళీ బాగానే ఎక్కింది. కూర్చో అంటే ఆ, ఆ అంటుంది.
సరేలే కానీ ఎన్ని చేద్దాం మధ్యలో.
వీడియో వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి బయట కూర్చున్నానండి.
నువ్వు మళ్ళీ ఆడ
ఇదిగోండి పిల్లల గోల. నేను హాల్లో కూర్చుంటే హాల్లోకి వచ్చేస్తున్నారు, బయట కూర్చుంటే బయటకు వచ్చేస్తున్నారు. హాఫ్ డే స్కూల్స్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ అన్నీ కూడా వెనకబడిపోతున్నాయి. ఇప్పుడు కూడా కొంచెం ఇచ్చాను. ఈరోజు ఈవినింగ్ సిక్స్ కల్లా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ వీళ్ళు వచ్చారు, గోల గోల పెట్టేస్తూ ఉన్నారు. ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వినపడుతూ ఉన్నాయన్నమాట, గేట్ సౌండ్స్, వీళ్ళ సౌండ్స్ వినపడుతూ ఉన్నాయి.
చిన్న తెలుగు వస్తున్నావు.
సో ఎలాగోలాగా మళ్ళీ వీళ్ళని మాయబుచ్చేసి ఒక వీడియో కన్నా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. అతి కష్టం మీద ఒక వీడియోకి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి. పిల్లలు నిద్రపుచ్చుదాం అనుకుంటే వాళ్ళు ఎక్కడ నిద్రపోతారంటే మాకు నిద్ర వచ్చేటట్టుంది. సో పిల్లలు ఇంకా హోంవర్క్ చేయమన్నాను. రేవతి అయితే ఒక బుక్ అయితే రాసింది చిన్నగా, ఇంకా ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది, ఎక్స్పోర్ట్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు మా వారికి ఉదయం కాఫీ పెట్టాను, అది వేడి చేసి ఇచ్చేస్తాను. రేవతికి సేమియా చేశానని మాట ఇచ్చాను కదా, తను అయితే చేసేమంది. అయితే పాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అదైతే గడ్డ కట్టిపోయిందనమాట. అది నీళ్ళల్లో పెట్టేశాను. అది కొంచెం కరిగిన తర్వాత ఈలోపు మా వారికి కాఫీ ఇచ్చేసిన తర్వాత సేమియా జీడిపప్పు సేమియా జీడిపప్పు వేయించాలి అని చెప్పేసరికి నాకు నెయ్యి గుర్తొచ్చిందండి. ఇంట్లో నెయ్యి అయితే అయిపోయింది. ఈరోజు ఉదయం కొంచెం ఉంటే మా వారికి ఇడ్లీలో పెట్టి పంచదార వేసి ఇచ్చాను. ఇంకా ఇంట్లో అయిపోయిందనమాట. ఇప్పుడు నెయ్యి చేస్తేనే మళ్ళీ సేమియా వేయించడానికి, జీడిపప్పు కిస్మిస్ వేయించడానికి అవసరమవుతుందని చెప్పేసి అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న మీగడంతా తీసి ఇలా వెన్నపూసలాగా చేస్తూ ఉన్నానమాట. టూ డేస్ నుంచి అనుకుంటున్నాను చేద్దామని చెప్పేసి అలా బతికిచ్చానమాట. ఈ రోజైతే కంపల్సరీగా చేయాల్సి వచ్చిందండి. సేమియా జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించుకొని మనం సేమియా చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. రేవతికి కూడా అలానే ఇష్టము. తను ముందే అడిగింది నెయ్యి ఉందా అని చెప్పేసి. సేమియాలో నెయ్యి వేస్తే తింటది కానీ మళ్ళీ అన్నంలో తిందండి. అరుణ్కి మా వారికి నెయ్యి అయితే కంపల్సరీగా ఉండాలండి ఇడ్లీ చేసినప్పుడు. చట్నీ చేసినప్పటికీ కూడా కొంచెం నెయ్యి పంచదార వేసుకొని తింటారనమాట. నాకేమో అస్సలు ఇష్టం ఉండదండి నెయ్యి పంచదార టేస్ట్, చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. అరుణ్కేమో వాళ్ళ నాన్న అలవాటు వచ్చింది. రేవతి ఏమో పంచదారతో తింటది కానీ నెయ్యి వద్దంటది. కానీ సేమియాలో మాత్రం నెయ్యి తను వేస్తే ఇష్టపడిద్ది అనమాట. ఈ మీగడ మొత్తం ట్వంటీ డేస్ దండి. నేను వెన్నపూస వేసాను కదా పక్కన బాక్స్, ఆ బాక్స్ నిండా మీగడ వచ్చేసింది అనమాట. ట్వంటీ డేస్ది పావు కేజీ ముప్పావు కేజీ దాకా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి బయట అమ్మేస్తాను, కానీ ఈసారి అయితే ఇంట్లో అయిపోయిందండి, పూర్తిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత చేస్తూ ఉన్నానమాట. ఒక్కొక్కసారి ఒక గిద్ద ఉన్నంతలోపే మనకి మీగడ అనేది రెడీ అయిపోతుంది. గేదెలు ఎండిగడ్డే వేస్తున్నాము, పచ్చిగడ్డి లేదు. దానివల్ల కొంచెం పల్చగా ఉంటున్నాయి పాలు, దానివల్ల మీగడ కొంచెం తక్కువగా వస్తుంది. అందుకని ఈసారి కొంచెమే అయింది. పచ్చిగడ్డి ఎండిగడ్డి చెక్క ఇవన్నీ వేసినప్పుడు మాత్రం ముప్పావు కేజీ దాకా వస్తుందండి ట్వంటీ డేస్కి ఒకసారి చేసినప్పుడు. ఈసారి పావు కేజీ దాకా వచ్చిందనమాట. ఇంట్లోకైతే సరిపోతుందిలేండి, ఎండాకాలమే కాబట్టి అంతగా వాడం కదా. అరుణ్కి అయితే ఇంక ఇడ్లీ చేసినప్పుడు కంపల్సరీ మా వారికి అరుణ్కి ఇంకంతేను. మీగడంతా మిక్సీ పట్టేటప్పుడు గిన్నె నిండా నీళ్లు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మనకి వెన్నపూస చేతికి అతుక్కోకుండా ఉండాలంటే కూల్ వాటర్ పోసేసామనుకోండి, మనకి చేతికి అతుక్కోకుండా ఉంటుంది. వెన్నపూస అయితే కరగబెట్టేశానండి. ఇదిగోండి నెయ్యి కూడా రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం ఇందాకే నానబెట్టేశాను కదా, పాలు కూడా గడ్డ మొత్తం కరిగిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, గడ్డ మొత్తం కరిగిపోయింది. జీడిపప్పు జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించేసాను. ఇప్పుడు సేమియా వేయించుతూ ఉన్నాను.
ఇంకో పక్క దొండకాయ కర్రీ అనమాట, తాలింపు వేశాను. ఇంట్లో నెయ్యి అయిపోయింది, నేను మర్చిపోయానండి. సో దానివల్ల కొంచెం లేట్ అయింది. ఫైవ్ కల్లా అయిపోయింది అనుకుంటే ఇది కాస్త సిక్స్ థర్టీ అయిపోతుంది టైము. రేవతి వెయిటింగ్ అనమాట సేమియా కోసం. మా వారి బర్త్డే ఎప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. తనైతే పాపం ఎదురు చూస్తూ ఉందనమాట, ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు తిందామా అని. అమ్మ నేను హోంవర్క్ చేస్తాను ఈలోపు అయిపోద్దా అంటుంది. అయిపోద్దని చెప్పాను. సో సేమియా ఒకటి వేగితే సరిపోతుంది, ఇంకా అన్నీ కలిపేసేసి కొంచెం సగ్గుబియ్యం ఉడకబెట్టాలి, మర్చిపోయా. సగ్గుబియ్యం ఒకటి ఉడకబెట్టేసి సేమియా ఒకటి వేయించేసి అది కూడా ఉడికింది అనుకోండి, ఇంకా పంచదార కలిపేసి ఫస్ట్ తనకైతే ఇచ్చేస్తాను. ఫైనల్గా రేవతికి ఎంతో ఇష్టమైన సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు అవుతుందని ఎదురు చూస్తూ ఉంది. సో జీడిపప్పు కిస్మిస్ అన్నీ కూడా వేసేసాను. దీంట్లో కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారండి మా వైపు, అయితే దగ్గుతారని చెప్పేసి వేయలేదు. సన్నగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కలు కూడా నేతిలో వేయించుకొని వేసుకుంటారు. రేవతి ఎప్పుడు రెడీ అవుతుందని ఎదురు చూస్తూ ఉంది కదా, తనకి ఇష్టమైన కప్పు కూడా తీసుకుంది. సో ఇంక అందరికీ పెట్టేశాను అనమాట. మామయ్య గారికి మాత్రం షుగర్ ఉందని చెప్పేసి కొంచెం గ్లాసులో పోసేసి పక్కన పెట్టేశాను. ఇక మా వారికి, నాకు, అత్తయ్యకి అందరికీ కూడా పెట్టేశాను. రేవతి ఏమో నేను రెడ్ కలర్ కప్ తీసుకుంటాను, నాది మధ్యలో పెట్టని చెప్పేసింది, అందుకే పెట్టేశాను. ఇదిగోండి మధ్యలో కప్పే తీసుకొని చిన్నగా వెళ్తుందనమాట. లీటర్ పాలతో చేశానండి. వేడిగా ఉంది కాబట్టి కొంచెం లూజ్గా అనిపిస్తుంది, ఆరిందనుకోండి చిక్కగా అయిపోతుంది. ఈరోజు ఏడు గంటల దాకా వంటగదిలోనే సరిపోయిందండి. రేవతి సేమియా అడిగింది కదా, తనకి చేసి ఇచ్చేసరికి సెవెన్ అయిందనమాట కరెక్ట్గా. తర్వాత ఏడు గంటలకు బయటకు వెళ్ళి ఇంటి వెనకకి వెళ్ళి కట్టెల పొయ్యి అయితే వెలిగించాను. పిల్లలిద్దరికీ స్నానం చేయించానండి. తర్వాత గేదెలకు అన్నం పెట్టేశాను. మాకు కూడా ఇంకా రైస్ కడిగి పెట్టేశాను అనమాట. నేను రేవతి అయితే తినలేదు, సేమియా కొంచెం తాగేసాం కదా. ఈవినింగ్ టైంలో కొంచెం ఏదైనా తిన్నాననుకోండి నైట్ అన్నం నాకు తినబుద్ధి అవ్వదు. సో నేనైతే తినలేదు. రేవతి కూడా నాకు సేమియా తిన్నాను కదమ్మా, నాకు అన్నం అయితే వద్దని చెప్పింది. తనైతే పడుకుండిపోయిందండి. అరుణేమో కొంచెం పెరగన్నం తినేశాడు. వాళ్ళ నాన్నగారేమో భద్రాచలం వెళ్ళారండి. ఎనిమిది గంటలకు వెళ్ళారు. భద్రాచలంలో మ్యూజిక్ ఏదో పేరు చెప్పారు, సమ్ నాకు గుర్తులేదు. సో వచ్చాక మళ్ళీ కనుక్కోవాలి. అక్కడికి వెళ్ళారనమాట. తన ఫ్రెండు తను ఇద్దరు కలిసి వెళ్ళారు, ఇంకా రాలేదు. సో వచ్చిన తర్వాత తను తింటానండి, తనకు పెట్టేస్తాను అదనమాట. కానీ ఈవినింగ్ టైంలో హడావిడి హడావిడి అయిపోయింది. రేపటి పనులు కూడా ఈరోజు చేసేసుకున్నాను. ఇంటి ముందు కూడా ఊడ్చి చల్లేసి ముగ్గేశాను, గిన్నెలు కూడా కడిగేసానండి. మళ్ళీ ఉదయాన్నే హడావిడి హడావిడి అయిపోద్ది అనమాట. బాక్సులు అన్నీ ఉంటాయి కదా పిల్లల బాక్సులు. సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా కానీ నైటే చేసేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ.